నమస్తే అండి అందరికీ, బాగున్నారా? నేను బాగున్నాను. ముందుగా మీ అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను సంగారెడ్డిలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయం కోసం చెప్దాం అనుకుంటున్నాను. దీన్ని వైకుంఠపురం అని కూడా అంటారు. ఈ దేవాలయం సంగారెడ్డిలో ఉందండి. చాలా పెద్ద దేవాలయము. వెంకటేశ్వర స్వామిని చాలా 14 అడుగుల వెంకటేశ్వర స్వామి ఉంటారు. దీపాల మధ్యలో ఆయన చూపిస్తారు. చాలా బాగుంటుందండి ఈ వెంకటేశ్వర స్వామి గుడి. చూడండి, బయట స్థలము అంతా కూడా, బయట కోనేరు కూడా ఉంది. అదిగోండి, ఆ రోజు మేము వెళ్ళే టైంకి అయితే టెంపుల్ క్లోజ్ అయింది, తర్వాత ఓపెన్ చేశారు. ఇది వెనక ప్రాంతం అండి, టెంపుల్ వెనక ప్రాంతము. ఇదిగోండి, ఇదంతా ప్లేస్, టెంపుల్ ముందు ప్లేస్ ఇదంతా కూడాను. ఇదిగోండి, చుట్టూ నేను చూపిస్తున్నాను. అంటే అప్పుడు మేము వెళ్ళేసరికి టెంపుల్ క్లోజ్ అయింది కాబట్టి ఇంకా టైం ఉందని చెప్పి మొత్తము వెనక అంతా కూడా వీడియో షూట్ చేశాను. చాలా బాగుంటుంది అది సంగారెడ్డిలోనే. చాలా మంచి గుడి అండి. ఆ వెంకటేశ్వర స్వామిని చూస్తే అసలు మనసు నిండుతుందండి, అంత మంచిగా ఉంటుంది గుడి అంతా కూడా. చాలా బాగుంటుంది. అదేవిధంగా మధ్యాహ్నం అక్కడ అన్నప్రసాదం కూడా ఉంటుందండి. 1 గంట నుంచి 2 గంటల మధ్యలో మాత్రమే అన్నప్రసాదం పెడతారండి, ఆ టైంలో ఉంటుంది. సో మనం ఆ విధంగా ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ ఏంటంటే ఆ టైంలోని మనం అంటే కొంచెం ఎర్లీగా 10 గంటలకి అలాగ మనం 11 గంటలకి అలా గుడికి వెళ్ళేలా మనం ప్లాన్ చేసుకుంటే ఆ టైంలో మనకి స్వామి దర్శనం కూడా అయిపోతుంది. అదేవిధంగా ప్రసాదం, అన్నప్రసాదం తినచ్చు. అదేవిధంగా తర్వాత మళ్ళీ 4, 4:30 వరకు మళ్ళీ ఆ టెంపుల్ క్లోజ్ అయి ఉంటుందండి.
పంతులు గారు ఎన్ని గంటలు తీస్తారండి గుడి? 4:30.
మళ్ళీ సాయంత్రం 4:30 తర్వాతే ఓపెన్ చేస్తారండి. ఇదిగోండి, క్లోజ్ అయి ఉంది. అందుకే చాలామంది 4:30 అయితే స్వామిని దర్శించుకుందామని వెయిట్ చేస్తున్నారు. ఇదిగోండి స్వామి పాదాలు బయటన ఎలా ఉంటుంది. ఇదిగోండి, ఇది కోనేరండి, బయట కోనేరు, ఇదంతా కూడా ప్రాంతం కోనేరు. చాలా బాగుందండి గుడి. ఇదిగోండి, చూడ్డానికి కూడా చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. టెంపుల్ అంతా కూడా మంచిగా అనిపిస్తుంది చూడండి. అదిగోండి, బాగుంది కదండి గుడి. ఇక మా పాప క్లోజ్ అయిందని చెప్పి అక్కడే కూర్చుంది. మేము ఈ గుడికి వెళ్ళే టైంకి టెంపుల్ క్లోజ్ అయిందండి. మేము మధ్యలోని కాశీ విశ్వేశ్వర దేవాలయం అవన్నీ చూసుకుంటూ వెళ్ళాము. సో ఈయనకి వచ్చేసరికి లేట్ అయింది. సో ఏం చేసామంటే ఆ టైంలోని అక్కడ బయట అదంతా చూసాము, వెయిట్ చేసాము. తర్వాత ఏంటంటే అక్కడ మధ్యాహ్నం కరెక్ట్గా లంచ్ టైంకి వెళ్ళామండి మేము, అన్నప్రసాదం టైంకి వెళ్ళాము. సో అక్కడ మేము లంచ్ చేసామండి. ఇదిగోండి మీకు ఇదంతా కూడా ఇదిగోండి అక్కడనే అన్నప్రసాదం పెట్టే ప్లేస్ అండి. అక్కడ చూడండి అందరూ కూర్చొని భోజనం చేస్తున్నారు. కూర్చోడానికి కూడా ఉంది. ప్లేట్స్ అవన్నీ కూడా నీట్ అండ్ క్లీన్గా పెడుతున్నారు. అక్కడ చాలా బాగుందండి ప్రసాదం కూడా. అన్నము, సాంబారు, కర్రీ, మజ్జిగ అన్నీ చక్కగా పెట్టారండి. బాగుందండి. మనము కావాలంటే మనం కూడా డొనేట్ చేయొచ్చు. చాలా బాగుంది చూడండి. కూర్చోడానికి కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా స్థలం కూడా నీట్ అండ్ క్లీన్గా ఉంచారు. బాగుంది కదండి అంతా కూడాను. అందరూ మీరు కూడా వచ్చి విజిట్ చేయండి. సంగారెడ్డిలో ఉంది వెంకటేశ్వర స్వామి టెంపుల్. Thank you అండి.